నారాయణఖేడ్ పట్టణంలోని సహాయ కార్మిక శాఖ కార్యాలయం అధికారులు మధ్యాహ్నం రెండు గంటలైనా విధులకు హాజరు కాలేదు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు విధులకు రావాల్సిన సహాయ కార్మిక అధికారి గిరిరాజు, జూనియర్ అసిస్టెంట్ శైలులు సోమవారం మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా కార్యాలయానికి రాలేదు. వీళ్ళిద్దరూ చుట్టం చూపుగా విధులకు రావటం వల్ల వివిధ పథకాల లబ్ధిదారులు, కొత్త లేబర్ కార్డు, రేషన్ కార్డు దరఖాస్తుదారులు నెలలు రోజుల తరబడి కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. కార్యాలయంలో కేవలం అటెండర్, కంప్యూటర్ ఆపరేటర్లు మాత్రమే ప్రతిరోజు దర్శనమిస్తున్నారు. ఈ విషయం జిల్లా అధికారులతో మాట్లాడదామని ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. ఇప్పటికైనా రాష్ట్ర కమిషనర్ జోక్యం చేసుకుని స్థానిక కార్యాలయం అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండేలా చూడాలని ప్రజలు కోరుతున్నారు.
వచ్చినప్పుడల్లా సార్ రాలేడు, వస్తాడు సార్, వచ్చినాక వస్తాయి, సంగటి నుంచి వస్తాయని చెప్పేసి అంటారు సార్.
నువ్వు వచ్చినప్పుడల్లా సార్ దొరుకుతలేరు.
దొరుకుతలేరు సార్.
ఇప్పుడు ఆరు నెలల నుంచి నువ్వు తిరుగుతున్నావు.
తిరుగుతున్నా సార్, వచ్చినప్పుడు సార్ ఫైల్స్ రాలేవు అక్కడ నుంచి వస్తాయి సంగటి నుంచి అని చెప్పేసి అంటారు సార్.
ఉమ్. ఇప్పుడు ఎక్కువ రోజులు అయితే డేట్ అయిపోయింది, మరి రావంటారు ఇక.
రావంటారు.
ఇప్పుడు నీ పేరేంటిది?
నా పేరు ఈశ్వర్ సార్, మాధవర్ నది.
ఇప్పుడు చనిపోయిన ఎవరు?
మా బావ సార్ ఆయన.
మీ బావ. మీ బావ చనిపోతే ఆరు నెలల నుంచి, సంవత్సరం క్రితం ఇచ్చినావు, ఆరు నెలల నుంచి నువ్వు తిరుగుతున్నావు.
దాన్ని మా చెల్లెలు కూడా, మా చెల్లెలతో పాటు ఇద్దరు వచ్చి కూడా రెండింతలు వచ్చినాం సార్.
ఉమ్.
మా చెల్లెలు ఇద్దరం కలిసి కూడా ఇచ్చినాం డాక్యుమెంట్స్. మా చెల్లెలు కూడా తీసుకుని వచ్చిన ఆఫీస్ తీసుకొచ్చి చూపించిన.
ఉమ్.